నాకు ఆ రెండు చేతులు ఇట్లా పోయినాయ్యా, రెండు చేతులు ఇట్లా పోయినాయి. రెండు మూడేళ్ళ దాకా బాధపడ్డాయి గారు. రెండు చేతులు ఇట్నే పోయినాయి. మూడేళ్ళు అవుతుంది తినలేకపోతున్నా అన్నం, మరి చేతులు రాలేకపోతున్నా, ఏం పని చేసుకోలేకపోతున్నా. మా ఊర్లో తల్లిగారు పిలిచిన ఓట్లు అసలు ఇంత వచ్చింది నాకేంది, అసలు ఇంతమంది దానికి ఇట్లా వచ్చింది దేవుని. మరి నేను దేవుని నమ్ముకున్న, రక్తం తీసుకున్న తండ్రి ఏంది, ఎక్కడ పోయినా ఎన్ని దుక్కులు, హైదరాబాద్ పోయినా, విజయవాడ పోయినా, చాలా దుక్కులు పోయి వచ్చినా నేను ఒక్కదానికంటే చాలా ఎంత ఎక్కడ మంచిగా ఉంది, స్వస్థత ఉంది, ఎక్కడ బాగుంది, అక్కడ మంచిగుండు, ఇక్కడ మంచిగుండు, ఎక్కడ పెట్టినా చాలా బాగా పెద్ద పెద్ద అయ్యగారి కాడికి అందరి కాడికి పోయినా, యాడికి పోయినా నాకు స్వస్థత రాలే. ఈ అమ్మగారి కాడికి అయ్యగారి కాడికి వచ్చినాక ఈ తల్లి తండ్రులు ఇద్దరు నన్ను చూసిరు. ఈ మందలకు రాకముందు అమ్మగారు అయ్యగారు వాళ్ళు చూసినందుకే నాకు స్వస్థత వచ్చి చేతులు ఇట్లా వచ్చినాయి, ఇట్లా వచ్చినాయి, ఇట్లున్న చేతులు ఇట్లా వచ్చినాయి, నిజం ఇట్లున్నాయి చేతులు అమ్మ. నాకైతే ఇట్లా పిరికిలు పట్టుకున్నారా, ఇట్లా రాలే అసలు నాకు చేతులు. ఈ తల్లి కాడికి ఈ తండ్రి కాడికి వచ్చినాక ఈ చర్చి కాడికి వచ్చినాక నాకు స్వస్థపరిచిండు యేసయ్య బాగు.